ఈరోజు నాతో పాటు ప్రెస్ మీట్లో నా పెద్దలు చంద్రకుమార్ గౌడ్ గారు, సిజే బెన్నర్ గారు, ఇక్కడ రాములు యాదవ్ గారు, అగ్మత్ అబేద్, బాలస్వామి, కృష్ణయ్య గారు అందరూ. విషయం ఏంటంటే, ఈ మధ్యకాలంలో కాంగ్రెస్ పార్టీ ఒక స్పష్టమైన విధానంతో బీసీలకు ఎట్టి పరిస్థితుల్లో 42% రిజర్వేషన్ ఇవ్వాలి అనేటటువంటి సంకల్పంతో రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఎటువంటి తేడా లేకుండా, ఎటువంటి సమస్య రాకుండా ఉండడానికి క్యాస్ట్ సెన్సస్ చేసి ఎవరు ఎంతమంది ఉన్నారు, ఏ కులానికి సంబంధించినటువంటి వాళ్ళు ఎంతమంది ఉన్నారు, అసలు ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా వాళ్ళు ఎంత వెనకబాటుతనంలో ఉన్నారు అనేటటువంటి విషయాన్ని పూర్తి స్థాయిలో సమగ్రంగా సర్వే ద్వారా తెలుసుకోవడం జరిగింది. తెలుసుకునే దాంతో పాటు భారతదేశానికి ఒక మోడల్గా ఈరోజు తెలంగాణ రాష్ట్రం నిలుస్తుంది. ఏ రాష్ట్రంలో లేని విధంగా ఈరోజు బీసీలకు న్యాయం చేయాలనేటటువంటి లక్ష్యంతో పనిచేస్తున్నటువంటి ప్రభుత్వం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ నాయకత్వంలో రాహుల్ గాంధీ గారి సూచనల మేరకు. ఈ మధ్యకాలంలో కొందరు మాట్లాడకం స్టార్ట్ చేసారు.
నిన్న బీజేపీకి సంబంధించినటువంటి నాయకుడు ఒక ఆయన వచ్చి ఇక్కడ బీజేపీ ఆఫీస్లో మాట్లాడినట్టు మీడియాలో చూసాం. అసలు కాంగ్రెస్ పార్టీకి క్లారిటీ లేదు రిజర్వేషన్ల పైన అని మాట్లాడతారు. క్లారిటీ లేనిది మీకు క్లారిటీ లేదు కాబట్టే అసెంబ్లీలో మీ ఎమ్మెల్యేలు బీసీ రిజర్వేషన్ బిల్లుకు సపోర్ట్ చేస్తారు. బయటికి వెళ్ళిన తర్వాత ఈరోజు బాల్ మీ కోర్టులోకి వచ్చి మీరు ఆ రిజర్వేషన్లను 9th షెడ్యూల్లో పెట్టి ఆమోదింపజేయాల్సినటువంటి పరిస్థితుల్లో మీ రాష్ట్ర అధ్యక్షుడు అది సాధ్యం కాదని మాట్లాడుతున్నాడు. అది మీది డ్యూయల్ స్టాండర్డ్స్, మావి కాదు. We are very clear. బీసీలకు 42% రిజర్వేషన్లు ఇవ్వాల్సిందే, దానికి కాంగ్రెస్ పార్టీ కట్టుబడి ఉంది. మాట్లాడితే నెహ్రూ గురించి మాట్లాడతారు. ఇంకెన్ని దినాలు నెహ్రూ పేరు చెప్పుకొని బతుకుతారు? 11 సంవత్సరాలు అయింది మీరు అధికారంలోకి వచ్చి. మాట్లాడితే నెహ్రూ గట్ల చేసిండు అంట. ఏం మాట్లాడుతుండు? నేను ఒక ఆయన మాట్లాడిండు, ఏమంటుండంటే నెహ్రూ గారు రిజర్వేషన్లకు వ్యతిరేకం ఉండే అని చెప్పేసి మాట్లాడిండు. ఒక లెటర్ను కోట్ చేసి మాట్లాడిండు. ఆ లెటర్ నేను కూడా చెప్తున్నా, లెటర్ సగం మాట్లాడి June 27, 1961 రోజు నెహ్రూ గారు రాసినటువంటి లెటర్లో ఉండేటటువంటి విషయంలో ఆయన ఎకనామికల్ అప్లిఫ్ట్మెంట్ చేయాలి వెనుకబడినటువంటి వర్గాలకు అని చెప్పిండు. దాని అర్థం రిజర్వేషన్లు వద్దని నేను చెప్పా. అసలు మినిమం కామన్ సెన్స్ ఉండి బీజేపీ వాళ్ళు మాట్లాడుతున్నారా? అసలు వాళ్ళ కామన్ సెన్స్ సెన్సే లేదు. సెన్స్ ఉంటే ఈ రకమైనటువంటి మాటలు మాట్లాడరు. ఇంకో మాట మాట్లాడుతారు, మతపరమైనటువంటి రిజర్వేషన్లను దీంట్లో ముస్లింల రిజర్వేషన్ పెట్టి 10% రిజర్వేషన్లు వాళ్ళకి ఇచ్చేసిర్రని మాట్లాడుతున్నారు. అదే ప్రెస్ మీట్లో మళ్ళీ ఆయన ఏం మాట్లాడతాడంటే బీసీ రిజర్వేషన్ కేటగరైజేషన్ చేయలేదని చెప్పేసాడు. కేటగరైజేషన్ చేయలేదని మీరే అంటారు, 10% ఇచ్చారని చెప్పేసి మీరే మాట్లాడతారు. అసలు మీకు కనీసం దానిపైన అవగాహన, మినిమం నాలెడ్జ్ ఉందా అని చెప్పేసి ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ పక్షాన ప్రశ్నిస్తా ఉన్నాం. ఇంకో విషయం, ముస్లిం రిజర్వేషన్స్ అనేటటువంటిది బీసీలలో మన ఆ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 1970 నుంచి ఉంది. 1970లో దూదేకుల, అదేవిధంగా ముస్లింలో ఉండేటటువంటి కొన్ని వర్గాలు, నూర్ భాష, ఇలాంటి వర్గాలన్నింటినీ కూడా బీసీబీలో అప్పట్లో చేర్చడం జరిగింది. 1994 రాజశేఖర్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత అసలు బీసీ కమిషన్ వేసి ముస్లిమ్స్లో ఎవరు వెనుకబడి ఉన్నారు, ఏ వర్గాలు వెనుకబడి ఉన్నాయి, వాళ్ళని ఎట్లా అప్లిఫ్ట్మెంట్ చేయాలనే ఆలోచనతో ఆయన బీసీ కమిషన్ ద్వారా సర్వే చేయించిన తర్వాతనే గ్రామ గ్రామాన బీసీ కమిషన్ వచ్చి ప్రజా సదస్సులు ఏర్పాటు చేసి అక్కడ ముస్లిమ్స్లో ఉండేటటువంటి వెనుకబాటుతనంగా ఉండేటటువంటి వర్గాలను మాత్రమే బీసీ జాబితాలో చేర్చడం జరిగింది. ఈరోజు కూడా సయ్యదులు కానీ, పఠాన్లు కానీ, ఖాన్లు కానీ ముస్లింలో ఉండేటటువంటి ఉన్నత వర్గాలు ఓసీలోనే ఉన్నాయి, బీసీలో లేవు. గుజరాత్ రాష్ట్రంలో 1993లో బీసీలో ముస్లింలను చేర్చడం జరిగింది, 70 వర్గాలను, 70 గ్రూప్స్. ప్రస్తుత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఆయన ఏమన్నాడు అని అంటే, ఇక్కడ ఆయన చెప్పినటువంటి మాటలను ఒకసారి కోట్ చేద్దామని. Who are OBC? When I was in Gujarat, they used to get benefits in the OBC category. ఏమంటుండు? ఓబీసీ కేటగిరీలో ముస్లిమ్స్ బెనిఫిట్స్ పొందడానికి నేను గుజరాత్లో ఉన్నప్పుడు ప్రయత్నం చేసిన. ఎప్పుడు చెప్తున్నాడు నరేంద్ర మోడీ అంటే, on February 9th, 2022, 2022లో ప్రధానమంత్రిగా ఉండి గుజరాత్లో నేను ఉన్నప్పుడు ముస్లిం రిజర్వేషన్ల కొరకు ప్రయత్నం చేసిన, ముస్లింలకు అప్లిఫ్ట్మెంట్ చేయడానికి ప్రయత్నం చేసిన అని చెప్పేసి మాట్లాడుతున్నటువంటి విషయం. జస్టిస్ రాజేంద్ర సచార్ కమిటీ ఉండని, ముస్లింల వెనుకబాటుతనం పైన ఇచ్చినటువంటి రిపోర్ట్లో దళితుల కన్నా ముస్లింలు వెనుకబడినారు అని చెప్పేసి రిపోర్ట్ చేయడం జరిగింది. అందులో భాగంగానే వెనుకబడిన వర్గాలను మాత్రమే దాంట్లో చేర్చిన తప్ప ఎక్కడ కూడా మతపరమైనటువంటి రిజర్వేషన్లు కాంగ్రెస్ పార్టీ ఇవ్వలేదు. వెనుకబడినటువంటి వర్గాలను మాత్రమే బీసీ జాబితాలో చేర్చడం అనేటటువంటిది జరిగింది. ఈ విషయాలను గుర్తించుకోవాల్సినటువంటి అవసరం ఉంది అని చెప్పేసి అంటే. ఇంకొక మాట నిన్న మాట్లాడిన వాళ్ళు, మండల్ కమిషన్ రిపోర్టును కాంగ్రెస్ పార్టీ వ్యతిరేకించిందని మాట్లాడారు. అరే, మండల్ కమిషన్ రిపోర్ట్ను ఆ రోజు భారతీయ జనతా పార్టీ వ్యతిరేకించి, భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి అనుబంధ సంఘాలు రోడ్ల పైనకు వచ్చి మండల్ కమిషన్ అమలు చేయొద్దని చెప్పేసి ధర్నాలు చేసింది. మీరు ఆ రోజు మండల్ కమిషన్ వ్యతిరేకించారు.
డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగం, ఆయనకు బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన ఏదో బాబాసాహెబ్ అంబేద్కర్ను కాంగ్రెస్ను విడదీసి మాట్లాడేటటువంటి ప్రయత్నం వాళ్ళు చేస్తూ ఉన్నారు. బాబాసాహెబ్ అంబేద్కర్కు రాజ్యాంగం రాసేటటువంటి అవకాశం కల్పించింది కాంగ్రెస్ పార్టీ. బాబాసాహెబ్ అంబేద్కర్ను ఒక ప్రతిపక్ష నాయకుడిని దేశ తొలి పార్లమెంట్లో ఆయన న్యాయశాఖ మంత్రి చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ. ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ వాళ్ళకి ఎవరు లేరు చెప్పుకోవడానికి, కాబట్టి బాబాసాహెబ్ అంబేద్కర్ను మాకు విడదీసేటటువంటి ప్రయత్నం చేయడము, లేకపోతే మా నాయకుడైనటువంటి సర్దార్ పటేల్ను వాళ్ళు ఓన్ చేసుకోవడానికి ప్రయత్నం చేయడము, ఇది మాత్రమే వాళ్ళు చేస్తూ ఉంటారు. కాబట్టి వాస్తవంగా తెలంగాణ రాష్ట్రంలో కానీ భారతదేశంలో కానీ జిస్కి జిత్తి ఆబాది ఉస్కి ఉత్తి భాగేదారి, రాహుల్ గాంధీ గారి నినాదం 50% ఈ యొక్క బ్యారియర్ ఏదైతే ఉందో, గోడ ఏదైతే ఉందో రిజర్వేషన్ దాన్ని పలగొట్టి తీరుతాం. ఖచ్చితంగా ఏ కులము ఎవరు ఎంత ఉంటే వాళ్లకు ఆ స్థాయిలో రిజర్వేషన్లు ఇచ్చి ఆ కులాలను అప్లిఫ్ట్మెంట్ చేసి వాళ్ళకు న్యాయం చేసేటటువంటి కార్యక్రమం కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది. ఇది ఎట్టి పరిస్థితుల్లో రిజర్వేషన్ల విషయంలో కాంగ్రెస్ పార్టీ వెనకంజ వేసేటటువంటి ప్రసక్తి లేదు. ఇక బీఆర్ఎస్ పార్టీ వాళ్ళకు ఈ సందర్భంగా చెప్తా ఉన్నాం, అసలు మీకు హక్కే లేదు, అసలు మీకు మాట్లాడే రైటే లేదు. 34% ఉండేటటువంటి లోకల్ బాడీ ఎలక్షన్స్లో లాస్ట్ టైం 23% చేస్తే మీరు ఏం చేసిరా? మీరు ఏం మాట్లాడలే. ఈరోజు సన్నాయి నొక్కులు నొక్కుతున్నారు. ఆ రోజు ఎందుకు మాట్లాడలేదు? ఆ రోజు మాట్లాడకుండా ఈరోజు ఏదో సన్నాయి నొక్కులు నొక్కితే అయ్యేది ఏం లేదు. మీకు అసలు ఈ బీసీ రిజర్వేషన్ల పైన మాట్లాడే హక్కు మీకు లేదు. బీజేపీలో ఉన్న, బీఆర్ఎస్లో ఉన్నటువంటి బీసీ వర్గాలకు, బీసీ నాయకులకు, అదేవిధంగా సామాజిక న్యాయం జరగాలి, తెలంగాణలో కానీ దేశంలో కానీ అందరికీ న్యాయం జరగాలని కోరుకునేటటువంటి వారందరూ కూడా ఆ పార్టీల నుంచి బయటికి వచ్చి కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి పోరాటానికి మద్దతు ఇవ్వాలని చెప్పేసి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం.
హలో.